నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ chicken curry. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం మీకు కర్రీ వండేటప్పుడే వాసన సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. రైస్లోకే కాదు, చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కర్రీ. అంతేకాదండి, ఇదే గ్రేవీ కర్రీ దోశల్లోకి ఊతప్పంలో కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి మసాలా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ పక్కింటి వాళ్ళకు కూడా మీకు ఈ వాసన ఖచ్చితంగా గుమాయించేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మసాలా ఎలా వేసాను అనేది నేను వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను chicken curry కోసం అండి చికెన్ హాఫ్ కేజీ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, దీంతో పాటుగా కారం. కారం వచ్చేసి ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేస్తున్నానండి. మనం మంట చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. నేను పేస్ట్ కొంచెం తాలింపులో వేస్తాను కాబట్టి ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక రెండున్నర స్పూన్ల వరకు పెరుగు, ఇక్కడ గట్టి పెరుగును వేసుకుంటున్నాను నేను. ఇవి మొత్తం కూడా కలిపి పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అండి. పెరుగు లేదనుకుంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదా కొంచెం నిమ్మరసం పెరుగుతో కలిపి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కలిపిన దాన్ని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాను. కొంచెం ఈ పసు ఉప్పు కారం మనకి ముక్కలకి పట్టి, మనకి ముక్క పెద్ద ముక్కలైనప్పుడు లోపలంతా మనకి చక్కగా ఈవెన్గా ఉప్పు కారం పడుతుంది. అందుకోసమే నేను ఇందులో కలిపి పెట్టుకుంటున్నాను. ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఒక మూడు వరకు ఎండుమిరపకాయలు, రెండు చిన్న బిర్యానీ ఆకులు, మిరియాలు ఒక పదిహేను వరకు తీసుకున్నాను, దాల్చిన చెక్క రెండు ఇంచెస్, ఒక యాలుక్కాయి, ఒక నాలుగైదు వరకు లవంగాలు, ఇక్కడ నేను స్టార్ ఫ్లవర్ చిన్నది ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీంతో పాటుగా ధనియాలు ఒక స్పూన్ వరకు, జీడిపప్పు ఒక ఎనిమిది వరకు తీసుకుంటున్నాను. అలాగే గసాలు ఒక స్పూన్ వరకు గసగసాలు, దీంతో పాటుగా ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి వచ్చేసి నేను రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. దీంతో పాటుగా పుచ్చపప్పు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కలిపి మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మెత్తగా పేస్ట్గా అయిపోయింది. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇందులోకి వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయ అయితే నేను ఒకటి తీసుకున్నానండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు కారం వేసాను, ఎండుమిరపకాయలు కూడా వేసాను పేస్ట్లో, కాబట్టి ఇక్కడ నేను ఎండుమిరప పచ్చిమిరపకాయ అనేది ఒకటే తీసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకొక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ముక్కలు కలిపిన దాంట్లో ఒక స్పూన్ వేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోవాలి. పేస్ట్ అనేది అడుగంటకుండా చూసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వెల్లుల్లి పేస్ట్ అంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి టమాటో వేసుకుంటున్నాను. టమాటో కూడా కొంచెం ఉడకనిస్తున్నాను. ఇక్కడ ఒక్క నిమిషం టమాటో అంతా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోకి కొన్ని వాటర్ పెట్టి పెట్టుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి తాలింపు చక్కగా కూర అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా మామూలుగా ఆవిరిపోకుండా మూత పెడుతున్నానండి. ఇక్కడ నేను ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ ఒకసారి. ఇక్కడైతే మూత పెట్టి ఉంచడం వలన చికెన్ పచ్చివాసన అంతా పోతుందండి. ఇప్పుడైతే ఇందులోనే ఈ మసాలా పేస్ట్ అంతా వేసేస్తున్నాను. అలాగే ఈ చికెన్ కలిపి పెట్టుకున్న గిన్నెలోకి కొన్ని వాటర్ వేసి వేస్తున్నాను. ఒకసారి సాల్ట్ అయితే సరిపోదు కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఈ గ్రేవీ అయితే రైస్లోకి బాగుంటుంది, అంతేకాదు మనకి చపాతీ పుల్కా కాంబినేషన్లో కూడా ఈ గ్రేవీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకొంచెంగా సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ కారం ఎండుమిరపకాయల కారం పడింది, పచ్చిమిరపకాయలు పడినాయి, అలాగే కారం కూడా పడింది కాబట్టి ఇంకా నేను కారం సరిపోతుంది, కారం వేయట్లేదు. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తున్నాను. విజిల్స్ అన్నీ అయిపోయినాక మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, క్రీమీగా వచ్చేసింది కూర అంతా చక్కగా. చివరిగా ఇప్పుడు కొత్తిమీర చల్లేస్తున్నాను.
కొత్తిమీర చల్లేసి ఈ వేడి మీదే మూత పెట్టి రెండు నిమిషాల పాటు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మూత పెడుతున్నాను. రెండు నిమిషాల పాటు ఇలా ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా chicken curry క్రీమీగా ఎంత చక్కగా ఉందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.